నమస్తే అండి. పెళ్లిళ్ల సీజన్ కదా, అందుకే ఈరోజు మనం తెలుగు పెళ్లిళ్లలో ఎంతో ముఖ్యమైన, చూడముచ్చటైన తలంబ్రాలు గురించి మాట్లాడుకుందాం. మీరంతా టీవీలోనో, సినిమాస్లోనో లేక నిజ జీవితంలోనో చూసే ఉంటారు. పెళ్లిలో వధూవరులు ఒకరిపై ఒకరు బియ్యం, పసుపు, కుంకుమ, ముత్యాలు కలిపిన తలంబ్రాలు పోసుకుంటారు. ఎంత సందడిగా, సరదాగా ఉంటుందో కదా! కానీ దీని వెనుక ఎంత లోతైన అర్థం, సంప్రదాయం, అలాగే బోలెడన్ని లాభాలు ఉన్నాయో తెలుసా? అవేంటో చూసేద్దాం. తలంబ్రాలు అంటే ఏమిటి? దాని అర్థం ఏంటి? ముందుగా తలంబ్రాలు అంటే ఏంటో చూద్దాం. తల అంటే శిరస్సు, అంబ్రాలు అంటే ఆశీస్సులు అని అర్థం. అంటే వధూవరులు ఒకరిపై ఒకరు దీవెనలు, శుభాకాంక్షలు కురిపించుకోవడం అన్నమాట. ఇది కేవలం బియ్యం చల్లుకోవడం కాదు, వాళ్ళిద్దరూ తమ జీవితాంతం ఒకరికొకరు తోడుగా ఉంటామని, సుఖదుఖాలో పాలుపంచుకుంటామని, ఒకరి ఎదుగుదలకు ఒకరు సహకరిస్తామని ప్రమాణం చేసుకునే ఒక పవిత్రమైన ఘట్టం. సాధారణంగా పసుపు రాసిన బియ్యం, కొన్ని చోట్ల ముత్యాలు, పగడాలు కూడా కలుపుతారు. బియ్యం సమృద్ధికి, ఐశ్వర్యానికి ప్రతీక. పసుపు శుభానికి, ఆరోగ్యానికి చిహ్నం. ముత్యాలు స్వచ్ఛతకు, శాంతికి నిదర్శనం. ఇవన్నీ కలిపి చల్లుకోవడం ద్వారా నూతన దంపతులకు సకల శుభాలు, సంపద, శాంతి కలగాలని ఆకాంక్షిస్తారు. తలంబ్రాల సంప్రదాయం వెనుక ఉన్న కథ ఏంటి? మన సంప్రదాయంలో ప్రతి ఆచారానికి ఏదో ఒక పురాణ గాథ ఉంటుంది. తలంబ్రాలకు కూడా అలాంటిదే ఉంది. శివపార్వతుల కళ్యాణం సమయంలో దేవతలు, ఋషులు వారిపై అక్షింతలు చల్లి ఆశీర్వదించారని చెబుతారు. అదే ఆచారాన్ని అనుసరించి నేటికీ పెళ్లికూతురు, పెళ్లికొడుకు పవిత్రమైన వివాహ బంధంలోకి అడుగుపెడుతున్నప్పుడు పెద్దలు, పురోహితులు, ఆత్మీయులు ఆ అక్షింతలు చల్లి దీవిస్తారు. ఈ క్రమంలోనే వధూవరులు కూడా ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకోవడం ప్రారంభమైంది. అంతేకాదు, పూర్వం రాజులు, చక్రవర్తులు తమ పట్టాభిషేకం సమయంలో ప్రజలపై అక్షింతలు చల్లేవారు. ఇది తమ పరిపాలనలో ప్రజల భాగస్వామ్యం ఉంటుందని, వారి ఆశీస్సులు కోరుకుంటున్నామని చెప్పేందుకు సంకేతం. అదే స్ఫూర్తితో కొత్తగా జీవితాన్ని ప్రారంభించబోతున్న వధూవరులు కూడా ఈ తలంబ్రాల ద్వారా ఒకరికొకరు అండగా ఉంటామని, జీవితాన్ని కలిసి పంచుకుంటామని తెలియజేస్తారు. తలంబ్రాల వల్ల కలిగే లాభాలు ఏంటి? తలంబ్రాలు కేవలం ఒక సరదా ఆటలా అనిపించినా దీని వెనుక ఎన్నో లాభాలు దాగి ఉన్నాయి. అవేంటో చూద్దాం. ఐకమత్యం, అవగాహన పెరుగుతుంది. తలంబ్రాలు పోసుకునే సమయంలో వధూవరులు ఒకరినొకరు ఆటపట్టిస్తూ, నవ్వుతూ ఉంటారు. ఈ సరదా వాతావరణం వారి మధ్య ఉన్న బిడియాన్ని పోగొట్టి బంధాన్ని మరింత బలపరుస్తుంది. ఒకరికొకరు దగ్గరవుతారు.
ఒకరి మనస్తత్వం మరొకరికి అర్థమవుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు. బియ్యం, పసుపు, కుంకుమకు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని మనకు తెలిసిందే. పసుపు సహజసిద్ధమైన యాంటీసెప్టిక్. పెళ్లి హడావిడిలో కలిగే ఒత్తిడిని తగ్గించి శరీరాన్ని ప్రశాంతంగా ఉంచడంలో ఇవి సహాయపడతాయి. ముఖ్యంగా నుదురు, తలపై పడే బియ్యం, పసుపు మిశ్రమం కొన్ని నాడులను ఉత్తేజపరుస్తుందని, ఒత్తిడిని తగ్గిస్తుందని నమ్ముతారు. సానుకూల శక్తిని పెంచుతుంది. పెళ్లి వాతావరణం అంతా సానుకూల శక్తితో నిండి ఉంటుంది. తలంబ్రాలు పోసుకునే సమయంలో వెలువడే నవ్వులు, సంతోషం, కేరింతలు ఆ పాజిటివ్ వైబ్స్ని మరింత పెంచుతాయి. ఇది నూతన దంపతులకు మంచి ఆరంభాన్ని ఇస్తుంది. బంధం పటిష్టపడుతుంది. తలంబ్రాలు పోసుకునే సమయంలో ఒకరిని మించి ఒకరు పోయాలని పోటీ పడతారు. ఇది కేవలం ఆట కాదు, భవిష్యత్తులో కూడా ఒకరితో ఒకరు పోటీపడి ఒకరికొకరు మంచి చేయాలని, ఒకరి ఎదుగుదలకు మరొకరు సహకరించాలని సూచిస్తుంది. ఈ సరదా పోటీ వారి బంధాన్ని మరింత బలపరుస్తుంది. శుభం, ఐశ్వర్యం. తలంబ్రాలకు వాడే బియ్యం, పసుపు, ముత్యాలు అన్నీ శుభానికి, ఐశ్వర్యానికి ప్రతీకలు. వీటిని ఒకరిపై ఒకరు పోసుకోవడం ద్వారా వారి జీవితం సుఖసంతోషాలతో, ధనధాన్యాలతో నిండిపోవాలని ఆకాంక్షిస్తారు. సంతోషకరమైన జ్ఞాపకాలు. పెళ్లిలో తలంబ్రాల ఘట్టం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ జ్ఞాపకాలు జీవితాంతం గుర్తుండిపోతాయి. భవిష్యత్తులో ఈ సంఘటనను గుర్తు చేసుకున్నప్పుడల్లా మొహంలో చిరునవ్వు వస్తుంది. కుటుంబ బంధాలు బలపడతాయి. తలంబ్రాల సమయంలో కుటుంబ సభ్యులు